హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను అది మనకి జలుబు, దగ్గు, ఫీవర్ ఉన్నప్పుడు మనం ఏం తినాలో అర్థం కాదు కదండి. అసలు నోరు అనేది టేస్టీగా అనిపించదు కదా. అందుకనేసి నేను ఇంకా ఇక్కడ చారు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక నేను చింతపండు కా అది తీసి పెట్టుకున్నానండి ఇలా. నెక్స్ట్ టమాటో కట్ చేసుకున్నాను, ఒక టూ టమాటోస్, గ్రీన్ చిల్లీ. ఇవి కూడా మనం ఈ చింతపండు పులుసులో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా మరగపెట్టుకోవాలి. మంచిగా బాయిల్ అవుతూ ఉంటుందండి. దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఇంకా మనం మూత పెట్టేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇంకా మరగ మరగనివ్వాలండి. ఇది ఎంత మంచి మరిగితే అంత మంచి టమాటా అనేది బాయిల్ అవుతుందండి. ఇక్కడ చూసారా, టమాటా అనేది ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. ఇది మనకు దగ్గు, జలుబు, అసలు ఈ వెదర్ ఏం బాగాలేదు కదండి. ఫీవర్స్ కూడా చాలా ఉన్నాయి కదా. అసలు మనకు నోటికి అసలు కర్రీస్ అనేవి అస్సలు ఇష్టం ఉండదు. కాబట్టి పిల్లలకైనా ఎవరికైనా ఇలా చారు చేసి పెడితే ఏంటంటే మంచిగా తింటారండి. ఇక్కడ మనకి మరిగిపోయింది కదండి. ఇక్కడ నేను కారం వేస్తున్నాను, తగినంత కారం వేసి, అలాగే సాల్ట్, కొద్దిగా మెంతి పౌడర్ వేసుకోవాలండి. చారు కాబట్టి మెంతి పౌడర్ వేసుకోవాలి కొద్దిగా, బాగుంటుంది టేస్ట్ అనేది. దీంట్లోకి సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే మనం మిరియాలు దంచుకోవాలండి. చాలా బాగుంటుంది మిరియాలు దంచి వేసుకుంటే ఘాటుగా మనకి ఇంకా జలుబు అనేది రాకుండా ఉంటుందండి. ఇక్కడ నేను దంచి పెట్టుకున్నాను. ఇది మిరియాలును వెల్లుల్లి అండి, రెండు మిక్స్, రెండు ఒకేసారి దంచుకొని ఇంకా మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిరియాలు అనేది మంచిగా పనిచేస్తుందండి జలుబుకి, దగ్గుకి. ఇంకా మనకి చాలా ఘా మరీ బాగేం ఘాటు ఉండదు, మీడియంగా ఉంటుంది. కానీ జలుబు అయితే వెంటనే తగ్గుతుందండి. దీనికి చిన్నపిల్లలకైతే బాగా యూజ్ అవుతుంది. ఇలా మనకి మరిగిపోయింది కదండి. ఇంకా మనం ఇది పక్కన పెట్టుకొని వేరొక గిన్నె పెట్టుకోవాలండి. మనం దాంట్లో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర ఇవి వేసుకోవాలండి. ఇదైతే మంచిగా పనిచేస్తుందండి చారు అనేది. మా ఇంట్లో అందరికీ కొంచెం కోల్డ్ అయితే అయిందండి, అందుకే ఇంకా ఇలా ప్రిపేర్ చేశాను. పిల్లలకి మంచిగా తింటారు కదా అనేసి. మనం దీంట్లోకి మంచిగా వేడి అన్నం ఉండాలండి. వేడి అన్నంలోకి చారు వేసుకొని తింటే ఇంకా వెంటనే తగ్గుతుందండి జలుబు, దగ్గు, ఫీవర్ అయినా కూడా తగ్గుతుంది. ఇక్కడ చూసారా, ఆవాలు జీలకర్ర వేగిపోయాయి. ఎండుమిర్చి, ఆనియన్, కరివేపాకు ఈ మూడు వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకున్నాను. ఫ్రై అయ్యాక కొద్దిగా ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్ అనేది నేను అది మరిగేటప్పుడు వేయలేదండి, ఓన్లీ గ్రీన్ చిల్లీ టమాటోనే యాడ్ చేశాను. ఆనియన్ ఇది ఇలా ఫ్రై అవుతే బాగుంటుంది చారులోకి.
టమాటో చారు అండి ఇది. ఇది వచ్చి టమాటోస్ టమాటో చారు ఇంకా వేరే విధంగా కూడా చేస్తారండి, అది కూడా నేను వీడియోలో చూపిస్తాను ఎప్పుడో ఒకసారి. ఇక్కడ కరివేపాకు యాడ్ చేసుకున్నానండి. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా అంటే చాలా ఈజీగా ఉంది ప్రాసెస్ అనేది, త్వరగా అయిపోతుంది. జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోయిందండి నాకైతే. ఇవి ఇలా ఫ్రై అయ్యాక మనం వెల్లుల్లి దంచి పెట్టుకోవాలి. వెల్లుల్లి ఓన్లీ వెల్లుల్లి దంచి పెట్టుకున్నానండి, ఇది యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా మంచి యూజ్ అవుతుందండి. అల్లం వేసుకోవద్దండి, ఓన్లీ వెల్లుల్లి యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మనం ఇందాక చారు ఉంది కదండి, అది దీంట్లోకి మనం వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినా చారు అయితే రెడీ అయిపోతుందండి. చూసారా, మనకైతే మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చారు యాడ్ చేసుకోవాలి. వేడివేడి అన్నంలోకైతే చారు అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, మనం కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా చారు యాడ్ చేసుకోవాలి. చక్కగా ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది చారు అనేది. చూసారా, ఎంతో టేస్టీ అయినా చారు అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్స్ అనేవి మీ వరకు వచ్చేసాయి. ఓకే అండి, బాయ్.